వినాయక చవితి పండుగ సందర్భంగా నిమజ్జన ఘట్లను పరిశీలించారు గద్వాల విజయలక్ష్మి. హైదరాబాద్ మల్కాజ్గిరి పరిధిలోని సఫిల్గూడలో వినాయక నిమజ్జన ఘట్లను హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇక్కడ 3 నుండి 4 వేల వినాయకులు నిమజ్జనం జరుగుతున్నాయన్నారు. నిమజ్జన ఏర్పాట్లను ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఘట్లను పరిశీలించడం జరుగుతుందని మేయర్ గద్వాల విజయలక్ష్మి పేర్కొన్నారు.
నుంచి మొదలుకుని నువ్వు 17వ తారీఖు 18వ తారీఖు వరకు కూడా కొడుతూనే ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ పడతా ఉంటాయి, అదంతా చూడు ఎట్లున్నాయో విన్నారా? మీరు సరిగ్గా చేస్తే ఇంత ప్రాబ్లం ఉండకపోతుంది. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళు ఫీల్డ్ లోపలే ఉన్నారు. ఇంత వర్షం ఉన్నా సరే లెక్క చేయకుండా మీరు చూస్తున్నారు, అందరు కూడా పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇదే సహకరణ అంటే జిహెచ్ఎంసీ ఎక్కడా కూడా తగ్గదు. నిమజ్జనం అయ్యే వరకు కూడా కంప్లీట్ ఏర్పాట్లతో సహా ఏ భక్తులకి ఏ నిర్వాహకులకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా మేము చాలా సాఫీగా ఈ నిమజ్జనం జరిగేటట్టు చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జిహెచ్ఎంసీ అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అందరు కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఈ వర్షంలో కూడా మీరు అందరు వచ్చి బయట తీసుకోవడానికి వచ్చినారు. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు 7వ తారీఖు నుంచి 17వ తారీఖు 18వ తారీఖు వరకు ఈ సఫిల్గూడ లేక్ లోపల అంటే అన్ని జోన్ లోపల నేను తిరుగుతూ ఉన్నాను. అయితే ఈరోజు సఫిల్గూడ లేక్కి రావడం జరిగింది. దాంట్లోపల 18వ తారీఖు వరకు కూడా ఇక్కడ వినాయకులు పడుతూనే ఉంటాయి, నిమజ్జనం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ నాకు అంటే సభ్యులు చెప్పిన విధంగా అంటే 3000 to 4000 కూడా ఇక్కడ వినాయకులు నిమజ్జనం అవుతాయి. అయితే దీన్ని ఇవాళ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మీకు ముందే ఉత్సవ కమిటీ మన కన్వర్జెన్స్ మీటింగ్ లోపల కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఏంటంటే మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్గా తయారు చేసుకున్నాం జిహెచ్ఎంసీ నుంచి. ఏంటి అంటే ఇన్స్ట్రక్షన్స్, ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ లోపల అంటే పాండ్ లోపల ఎంత వాటర్ ఉండాలి, మా మొబైల్ టాయిలెట్స్ ఎన్ని ఉండాలి, అంటే ఇట్లాంటివి బేసిక్ ప్రూనింగ్ ఉండాలి, చెట్లు నిమజ్జనంకి వచ్చే వెహికల్స్ అందరికీ కూడా ఫ్రీ మూవ్మెంట్ ఉండేటట్టు ఇట్లాంటివన్నీ కూడా చెక్ లిస్ట్ ఇచ్చాము. ఇచ్చి 5వ తారీఖు వరకు కూడా ఫినిష్ చేయమని చెప్పాము. అయితే ఈరోజు ఇప్పుడు సఫిల్గూడలో నేను ఇన్స్పెక్ట్ చేస్తుంటే కూడా అన్ని పనులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆఫీసర్స్ అందరు కూడా ఉన్నారు. స్పెషల్లీ దీంట్లో మేజర్ పాత్ర పోషించేది మా ఇరిగేషన్ వాళ్ళు, ఆ వాటర్ తీసేవాళ్ళు అండ్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇవి లేక్స్, ఆ లేక్స్ లోపల మనం చెత్త తీసి కొంచెం కూడా బయట పెట్టినా సరే ఈ దోమలు.
కట్టేసుకుంటారా?
వాడు మంచిగా నీట్గా చేసేస్తాడు. దాని వాటర్ దాని సప్లై ఏది వాళ్ళ.
మీరు నాకు దీనిపైన రిపోర్ట్ ఇవ్వండి. ఏం చేయాలనుకుంటున్నారు? అదే ఎవరు అసలు వస్తున్నారు ఫ్రంట్? ఎవరు బిడర్స్? ఎవరు సరే వాళ్ళు కట్టుకుంటారా or they want to renovate the entire న్యూగా పెడతారా అన్నది నాతో మాట్లాడమనండి. ఎవరు?
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.